మిత్రులందరికీ నమస్కారం. చదువు యొక్క అవసరము, ఆవశ్యకత, జీవితంలో దాని యొక్క ప్రాముఖ్యత మన ముఖ్యంగా మన పేద మధ్యతరగతి కుటుంబ బిడ్డలకి తెలియజేయాలనేటువంటి సదుద్దేశంతో చదువంటే మూడో కన్ను ఓ విద్యార్థి, చూపును అది సమస్త విశ్వం ఓ విద్యార్థి. చదవాలిరా ఎన్ని ఆటంకాలొచ్చినా, చదవాలిరా ఎన్ని ఆటంకాలొచ్చినా, చదువు లేకపోతే మన భవిత పెద్ద సున్నా. చదవాలిరా ఎన్ని ఆటంకాలొచ్చినా. ఆలోచన పెరిగేది చదువు వల్లనే, వివేచన కలిగేది చదువు వల్లనే. ఆలోచన పెరిగేది చదువు వల్లనే, వివేచన కలిగేది చదువు వల్లనే. అందమైన ప్రకృతిలో ఆనందం చదువురా, అందమైన ప్రకృతిలో ఆనందం చదువురా, అనుభవించు సౌకర్యం చదువు చేతి భిక్షరా. చదవాలిరా ఎన్ని ఆటంకాలొచ్చినా, చదువు లేకపోతే మన భవిత గుండు సున్నా. చదవాలిరా ఎన్ని ఆటంకాలొచ్చినా. సాగర గర్భాలలోతు జయించింది చదువు, అంతరిక్ష రహస్యాల ఆవిష్కరణయ చదువు. సాగర గర్భాలలోతు జయించింది చదువు, అంతరిక్ష రహస్యాల ఆవిష్కరణయ చదువు. మానవ విజ్ఞానానికి ఆలంబన చదువు, మానవ విజ్ఞానానికి ఆలంబన చదువు, అజరామర చరిత్రకు దర్పణమే చదువు. చదవాలిరా ఎన్ని ఆటంకాలొచ్చినా, చదువు లేకపోతే మన భవిత పెద్ద సున్నా. చదవాలిరా ఎన్ని ఆటంకాలొచ్చినా. మానవతా మందిరంలో దేవుడురా చదువు, మానవతా మందిరంలో దేవతరా చదువు, శాంతి కోరు వైతాళిక గీతం రా చదువు. మానవతా మందిరంలో దేవుడురా చదువు, శాంతి కోరు వైతాళిక గీతం రా చదువు. మాతృత్వపు అనుభూతికి మారు పేరు చదువు, మాతృత్వపు అనుభూతికి మారు పేరు చదువు.
వసుదైక కుటుంబానికి గురువేరా చదువు, వసుదైక కుటుంబానికి గురువేరా చదువు. చదవాలిరా ఎన్ని ఆటంకాలొచ్చినా, చదువు లేకపోతే మన భవిత పెద్ద సున్నా. చదవాలిరా ఎన్ని ఆటంకాలొచ్చినా. అందుకే మిత్రులందరికీ మరీ మరీ మనవి చేసేది ఏంటంటే, ఎన్ని ఆటంకాలు వచ్చినా కానీ మన పేద బిడ్డల్ని, మన యొక్క మధ్యతరగతి బిడ్డల్ని చదివించాలని చెప్పేసి కోరుకుంటున్నా. Thank you.